నమస్తే. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల మేషాది ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉంది, ఇప్పుడు గోచార రీత్యా ఎలా ఉన్నదో మనం ఇప్పుడు పరిశీలిద్దాము. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. అయితే ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల 3వ తారీఖు నుంచి నవంబర్ 1వ తారీఖు వరకు 5వ ఇంట కుజుడు, 8వ ఇంట రవి బుధులు, 9వ ఇంట శుక్రస్థితి అనుసరించి ఎలా ఉండబోతోంది అంటే అకాల భోజనము, కష్టాలు రావడము, వెంబడి వెంబడి కష్టాలు రావడము, తర్వాత శత్రువృద్ధి ఎక్కువగా కనపడుతోంది. అసత్య ప్రవర్తన వల్ల వ్యాకులత, అసత్యాలు మాట్లాడడం వల్ల వ్యాకులత వస్తుంది. నూతన వస్త్రప్రాప్తి, మంచి ఆరోగ్యము, కులాచారములను పాటించవలసిందిగా సూచన, మంచి ప్రవర్తన ఉంటుంది. ఈ సంవత్సరంలో 4వ స్థానంలో రవి, 9వ స్థానంలో శనేశ్వరుడు, రాహు 2వ స్థానంలోను, కేతువు 8వ స్థానంలోను సంచరిస్తున్నారు. వీరి ఫలితాలు ఎలా ఉన్నాయి? గురు ఫలితం వల్ల బంధు విరోధములు, మనోవిచారములు, స్థిరత్వం లేకపోవడము, దరిద్రమైన పరిస్థితులు అంటే ధనానికి ఆటంకం కలగడము, పలు విధముల ధన వ్యయము, స్థానచలనములు, అపకీర్తి, కొంచెం శత్రువుల వల్ల అపకీర్తి, సంఘంలో అపకీర్తి వచ్చే అవకాశం కనపడుతోంది. శని ఫలితములు భయము, అనారోగ్యము, బంధుమిత్రులతో విరోధము, అనేక రకములైన బాధలు అనుభవించవలసి వస్తుంది. రాహు ఫలితము నానావిధ కష్టముల వల్ల దేశ సంచారం చేయవలసి వస్తుంది. ధన నష్టము, అనారోగ్యము, కుటుంబ కలహాలుగా గోచరిస్తున్నది. కేతు ఫలితము తరచూ ప్రయాణాలు చేయడము, ఏదైనా ప్రయత్నం చేస్తే దానిలో విఘ్నం కలగడము, కార్యక్రమాలు కార్యాలు చెడిపోవడము, క్రూర జంతువుల వలన భయము, అశుభ ఫలితాలుగా గోచరిస్తోంది. క్రూర జంతువుల వలన భయం ఉంది కాబట్టి తగు జాగ్రత్త తీసుకోవడం చెప్పడం జరిగింది. అయితే వీరికి ఎలా ఉంటుంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది అంటే వీరు వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఉద్యోగులకి కార్యాలయంలో, ఉద్యోగస్తులకి వారి వారి ఆఫీసుల్లో కానీ లేదా వారి వారి చుట్టుపక్కల కానీ సహోద్యోగులతో కానీ పై అధికారులతో కానీ అనుకూలమైన వాతావరణంగా గోచరిస్తోంది. ఒక శుభవార్త మీరు వినడం జరుగుతుంది. చేపట్టిన పనులన్నీ ప్రథమ అర్ధంలోనే అంటే మొదటి భాగంలోనే మీరు చేసేస్తారు. ఒకరితో విభేదాలు, మీకు గతంలో ఎవరితోనైనా విభేదాలు కనుక ఉండి ఉంటే ఆ విభేదాలు ఇప్పుడు పరిష్కారం అయ్యి ఇద్దరికీ సమన్వయం కుదిరే అవకాశం కనబడుతోంది. పెండింగ్లో ఉండే పనులన్నీ ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు పూర్తయిపోతాయి. విద్యార్థులకి కొంచెం గడ్డుకాలంగా కనిపిస్తోంది.
ఆరోగ్యం విషయంలో చూసుకున్నట్టయితే మంచి ఫలితాలు కనబడుతున్నాయి. గతంలో కనుక ఆరోగ్యంలో ఏదైనా ప్రాబ్లం ఉండుంటే ఈ మాసం ప్రథమార్థంలో మీకు బాగుపడిపోతుంది, అంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది అనమాట. విద్యార్థులకి కొంచెం శ్రమ పడితే కనుక వారు అనుకున్న ర్యాంకుల్ని సాధించడం జరుగుతుంది. కెరియర్ వైపు కనుక ఎవరైనా దృష్టి పెట్టినట్టయితే ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు కెరియర్లో అంటే ఎవరెవరు ఏ రంగాన్ని ఎంచుకుంటారో ఆ రంగంలో వారు అప్లికేషన్ పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఉద్యోగరీత్యా కానీ, పై చదువులకు కానీ, విదేశాలకు కానీ ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే ఆ ఫలితము మీకు ద్వితీయార్థంలో కనపడేలా గోచరిస్తోంది. తదుపరి ఏదైనా సమస్యలు ఉంటే కనుక కొంచెం దూరంగా ఉండడం మంచిది. సంఘంలో ఏవైనా పెద్ద మనిషిగా మీరు వ్యవహరించాలి అని అనుకుంటే కనుక వెళ్లకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరిగింది. కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉన్నాయి అంటే కనుక దాన్ని మీరు ద్వితీయార్థంలో లాభాన్ని పొందుతారు. కొత్తగా ఏదైనా లావాదేవీలకి పెట్టాలి అని అనుకుంటే, కోర్టు వ్యవహారాల్లో తలదూర్చాలి అని అనుకుంటే కనుక ప్రథమార్థంలో మానేసి ద్వితీయార్థంలో చేసుకున్నట్టయితే కనుక మీ వైపు విజయం కలిగేలా తీర్పు వస్తుంది. తరువాత ఇప్పుడు రంగాల వారీగా అంటే ఏ ఏ రంగంలో ఉన్న వారికి ఎట్లాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి చెప్తాను. వ్యవసాయదారులు కనుక చూసుకున్నట్టయితే మొదటి పంట చేతికి వస్తుంది. తర్వాత పరిస్థితులు మాత్రం అనుకూలంగా లేవు. అప్పులు చేయవలసిన పరిస్థితిగా కనపడుతోంది. ప్రభుత్వం నుంచి సహాయం ఈ మాసంలో ప్రథమార్థంలో అయితే మాత్రం మీకు లభించదు. ప్రభుత్వ సహాయము లభించదు. ప్రభుత్వం దగ్గర నుంచి ఆర్థిక సహకారం కూడా లభించదు ప్రథమార్థంలో. పండ్ల తోటల వారికి, నర్సరీ వారికి, పౌల్ట్రీ వారికి ఈ మాసంలో ప్రథమార్థంలో మంచి లాభాలు కనబడుతోంది. గిడ్డంగులు అంటే ఆహార పదార్థాలు దాచుకునే వారికి ఈ మాసంలో చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధనలాభం కూడా కలిగే సూచన కనపడుతోంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్తో కూడిన బదిలీలు, ప్రాంతం బదిలీలు, లోకల్గా కాకుండా ప్రాంతాన్ని వదిలి, మీరున్న ప్రదేశాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఇల్లు కొనాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు ఆ ఆలోచన పెట్టుకున్నట్టయితే కనుక సక్సెస్ సాధిస్తారు. భూమి కానీ ఇల్లు కానీ కొనాలన్న ఆలోచన ఉంటే కనుక తప్పకుండా మీకు అవకాశం ఉంటుంది, అనుకూలంగా కూడా ఉంటుంది. ప్రైవేటు కంపెనీల వాళ్ళు, ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారికి అధిక ప్యాకేజీతో ఈ మాసంలో మీకు అంటే ఇంక్రిమెంట్స్ ఎక్కువ వస్తాయన్నమాట. లేదు మేము వేరే ఉద్యోగం మారాలని అనుకున్న వాళ్ళకి కొత్త ఉద్యోగంలో అప్లై చేసుకోవాలంటే ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు అప్లై చేసుకుంటే మీరు అనుకున్న ప్యాకేజీతో ఉద్యోగం సొంతం చేసుకోవడానికి మంచి శుభదినంగా కనపడుతోంది. వ్యాపారస్తులకి ఆశించినంత లాభాలు, ఆశించిన మేరకు కన్నా ఎక్కువ లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఫైనాన్స్ రంగం వారికి విపరీతమైన లాభాలు. తర్వాత జాయింట్ వ్యాపారస్తులకు ఈ మాసం చాలా మంచి అనుకూలమైన మాసంగా చెప్పబడడం జరిగింది. అయితే వ్యాపారస్తులు కనుక ఈ మాసంలో పార్ట్నర్షిప్ కనుక తీసుకుందామని ఆలోచన వచ్చిన వాళ్ళకి ప్రథమార్థంలోనే ఆ ఆలోచనను అగ్రిమెంట్ ద్వారా కనుక చేసుకున్నట్టయితే మీ భాగస్వామ్య వ్యాపారం దినదిన ప్రవర్ధమానం అవుతుంది, మంచి లాభాలతో కూడుకుంటుంది. అయితే సరుకులు దాచేవారు అంటే మార్కెటింగ్ రంగం వారు, వారికి మాత్రము కొంచెం ఆశించినంత ఫలితం రాకపోవచ్చు. తదుపరి రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది? ప్రజలలో కలిసిమెలిసి తిరిగి వారి సమస్యలను కనుక పరిష్కరించినట్టయితే మీకు సంఘంలో మంచి పలుకుబడి, అధిష్టానంలో మంచి గౌరవ ప్రతిష్టలు దక్కే మాసం ఈ మాసం. అయితే ఎవరైనా నామినేట్ చేసుకోవాలి అని అనుకుంటే, కొత్తగా నామినేట్ చేసుకోవాలని అనుకుంటే ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు నామినేట్ చేసుకుంటే ఆ ఫలితము ద్వితీయార్థంలో మీకు కనపడుతుంది. ఇదివరకే రాజకీయంలో ఉన్న వారికి పదోన్నతులు కలుగుతాయి. లేదా మీరు ఇంకొక పదవికి కోసం కనుక మీరు అప్లై చేసుకోవాలని అనుకుంటే ఈ మాసంలో అప్లై చేసుకుంటే అధిష్టాన వర్గం మీకు శాంక్షన్ చేసే అవకాశంగా కనపడుతోంది. శుభ సూచకాలు ఈ మాసంలో ప్రథమార్థంలో ఉన్నాయి. తదుపరి విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ పెట్టి కనుక చదివితే ర్యాంకులు మీ సొంతం. కొంచెం పక్కదారి పట్టినట్టయితే మీరు అనుకున్నవన్నీ నష్టపడే అవకాశం కనబడుతోంది. ఎంట్రన్స్లో మంచి ర్యాంకులు సాధించాలి అంటే కనుక కొంచెం కష్టపడి చదవాలి. కాన్ఫిడెన్స్ని మీరు లాస్ అవ్వకండి. గతంలో ఫెయిల్ అయ్యి ఉంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు మరింత ఉత్సాహంతో కనుక చదివితే సాధిస్తారు. అయితే దీనికి మీరు గణపతిని, సరస్వతిని కనుక పూజించినట్టయితే ఆ గరికమాలతో గణేష్ని, అమ్మవారికి తెల్లని పువ్వులతో కనుక సరస్వతి అమ్మవారిని పూజించినట్టయితే మంచి ఫలితాలను సాధించవచ్చు. గణపతి గాయత్రి, సరస్వతి గాయత్రిని 9కి తక్కువ కాకుండా చదువుకుంటే విశేషమైన ఫలితాన్ని మీరు విజయాన్ని, ఫలితాన్ని పొందవచ్చు. బుధవారం నాడు గణపతికి, గురువారం నాడు సరస్వతీదేవికి కనుక మీరు ఈ పరిహారం కనుక చేసినట్టయితే మీరు అనుకున్న స్థానాల్లో మీరు ఉండగలుగుతారు. ఆయా రంగాల్లో ఎవరెవరికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయా లేదా మంచి ఫలితాలు ఉన్నాయా, ఆటంకాలను ఎలా అధిగమించాలి, మంచి ఫలితాలను ఎలా సొంతం చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు సూచనలుగా చెప్పడం జరిగింది. సూచనలు, పరిహారము నక్షత్రాల వారీగా చెప్తాను. ధనిష్ట నక్షత్రం వారు మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్రని పూలతో అర్చించి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టి స్వామివారి ఆలయాల్ని దర్శించితే విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు, ఆటంకాల్ని అధిగమించవచ్చు. తదుపరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన.
నాగారూపంలో ఉన్న స్వామివారినైనా పర్వాలేదు, జంట నాగులుగా ఉన్న దేవాలయాల్లో ఉన్న స్వామివారికైనా పర్వాలేదు, పాలతో అభిషేకం చేసి మంగళవార నియమాలు పాటించితే విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. ప్రత్యేకించి మాంసాహారాన్ని కనుక నిషేధిస్తే మీరు అనుకున్న ఫలితాన్ని పొందుతారు. తదుపరి శతభిష నక్షత్రం వారు అమ్మవారి ఆరాధన చేస్తే మీకు అనుకున్న ఫలితాన్ని పొందవచ్చు. మీకేమైనా ఆటంకాలు ఉంటే కనుక ఇందాక చెప్పుకున్నట్టు క్రూర జంతువులు కానీ విష జంతువుల వల్ల కానీ ఏ బాధలు రాకుండా అమ్మవారిని ప్రార్థించినట్టయితే, అమ్మవారి అష్టకాలు కానీ స్తోత్రాలు కానీ పాటించగలిగితే చాలా మంచిది. ప్రత్యేకించి దుర్గమ్మ వారిని కనుక ప్రార్థిస్తే ఈ గండాలన్నీ గట్టెక్కవచ్చు, అనుకున్న ఫలితాలను పొందవచ్చు. ఓం దుమ్ దుర్గాయ నమః. శుక్రవారం నాడు ఈ మంత్రం 108కి తక్కువ కాకుండా కనుక చేసినట్టయితే మీరు అనుకున్న పనులు సాధిస్తారు. ఏవైనా ఆటంకాలు ఉంటే కనుక తొలగిపోతాయి. తదుపరి పూర్వభాద్ర నక్షత్రం వారు గురువులను సత్కరించడము, గురు పూజ చేసుకోవడము, గురువుల ఆలయాలను సందర్శించడము, గురుగీత పఠించడము లేదా దత్తాత్రేయ వారి అష్టోత్తరం కనుక పఠించినట్లయితే గురువారం నాడు ఏకభుక్తం చేస్తే చాలా మంచిది. తరువాత శనగలు కానీ గుగ్గిళ్ళు కానీ బాబావారి గుళ్ళో కానీ దత్తాత్రేయుడి వారి గుళ్ళో కానీ ఇచ్చినట్టయితే మీరు అనుకున్న పనులు సక్సెస్ సాధిస్తారు. ఏమైనా ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. ఈ పరిహారాలు, ఈ సూచనలు పాటించుకుని మీ ఆటంకాలను, అశుభాలను అధిగమించి శుభాలతో చక్కగా ఉండాలి అని కోరుకుంటూ నమస్తే.